Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
కేరళలోని తిరువనంతపురంలో 1982 అక్టోబర్ 16వ తేదీన మల్లిక సుకుమారన్ దంపతులకు జన్మించాడు పృథ్వీరాజ్. కేరళలోని పెరుంతన్నిలో గల NSS public స్కూలులో ఆయన చదువుకున్నాడు. కుటుంబం చెన్నైకి మకాం మార్చిన తర్వాత పృథ్వీరాజ్ చెన్నైలోని టీనగర్లో గల షైన్ వైలంకన్ని సీనియర్ సెకండరీ స్కూల్లో, కూనూరులో గల సెయింట్ జోసెఫ్ బాయ్స్ స్కూల్లో విద్యను అభ్యసించాడు. పూజప్పురలోని సెయింట్ మేరీస్ రెసిడెన్షియల్ సెంట్రల్ స్కూల్లో చదువుకుంటున్నప్పుడు స్కూల్ యాన్యువల్ డే సెలబ్రేషన్లో డ్రామాలు వేసేవారు పృథ్వీరాజ్. కజికోటంలోని సైనిక్ స్కూలులో, కొడంగనూరులోని భవన్ సీనియర్ సెకండరీ స్కూలులో పృథ్వీరాజ్ తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశాడు. స్కూల్ చదువుకుంటున్న రోజుల్లోనే పృథ్వీరాజ్ ఎన్నో డిబేట్స్లో పాల్గొని బహుమతులను సైతం గెలుచుకున్నాడు. తిరువనంతపురంలోని లయోలా స్కూల్ నిర్వహించిన వార్షిక ఇంటర్ స్కూల్ ఆర్ట్స్ ఫెస్టివల్లో మిస్టర్ LA pest టైటిల్ను వరుసగా గెలుచుకున్నాడు పృథ్వీరాజ్. ఇప్పటి వరకు రెండుసార్లు ఆ టైటిల్ను గెలుచుకున్న ఏకైక వ్యక్తి అతనే కావడం విశేషం. ఆస్ట్రేలియాలోని తస్మేనియా విశ్వవిద్యాలయంలో bachelors degree in information technology పూర్తి చేశాడు. ఆ సమయంలోనే దర్శకుడు రంజిత్ నిర్వహించిన ఆడిషన్లో గెలిచి నందనం చిత్రంలో నటించే అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు పృథ్వీరాజ్. అయితే దర్శకుడు ఫాజిల్ పృథ్వీరాజ్ను రంజిత్కి పరిచయం చేశాడు. పృథ్వీరాజ్ పెద్దన్నయ్య ఇంద్రజిత్, ఆయన మేనకోడలు కూడా ఆర్టిస్టులే. నిజానికి 2001లో దర్శకుడు ఫాజిల్ తన చిత్రం కోసం పృథ్వీరాజ్ను స్క్రీన్ టెస్ట్ చేసినప్పటికీ అది కార్యరూపం దాల్చకపోవడంతో ఆయన పృథ్వీరాజును దర్శకుడు రంజిత్కి పరిచయం చేశాడు. అయితే ముందుగా చిత్రీకరణ ప్రారంభమైనప్పటికీ కొన్ని కారణాల వలన నక్షత్రక్కన్నుల్ల రాజకుమారన్ అవనుండరు రాజకుమారి, స్టాప్ వయోలెన్స్ చిత్రాల తర్వాత నందనవనం విడుదలైంది. లోహిత్ దాస్, వినయన్, కమల్, భద్రన్ మొదలైన దర్శకుల చిత్రాల్లో నటించాడు పృథ్వీరాజు. శ్యాంప్రసాద్ రూపొందిన అకలే చిత్రంలో పృథ్వీరాజ్ పోషించిన పాత్ర బాక్సాఫీస్ విజయాలకు అతీతంగా ఆయనలోని అభినయ ప్రావీణ్యతను చాటింది. 2005లో పృథ్వీరాజుకు కనకండేన్ చిత్రం ద్వారా తమిళ సినీ రంగంలోకి అడుగుపెట్టే అవకాశం వచ్చింది. దర్శకుడు భాగ్యరాజు గారి కూతురైన శరణ్య భాగ్యరాజ్ పృథ్వీరాజ్ సరసన నటించిన పారిజాతం అనే తమిళ చిత్రం సూపర్ హిట్ అయి తమిళ సినీ రంగంలో ఆయన స్థానాన్ని సుస్థిరం చేసింది. 2009లో దీపన్ రూపుదిద్దిన పుతియా ముఖం చిత్రం పృథ్వీరాజును సూపర్ స్టార్గా నిలబెట్టిందని చెప్పాలి. పృథ్వీరాజ్ కెరీర్లో కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు సైతం చోటు చేసుకున్నాయి. పృథ్వీరాజ్ నటించిన లండన్ బ్రిడ్జ్ సినిమా విడుదలవగానే ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత ఏడో రోజు నుండి విచిత్రంగా వసూళ్లు పుంజుకుని సక్సెస్ అయింది. 2010లో తెలుగులో పోలీస్ పోలీస్ చిత్రంతో అడుగుపెట్టాడు పృథ్వీరాజ్.
2011లో బహుభాషా చిత్రంగా విడుదలైన ఉరిమి చిత్రంతో పృథ్వీరాజ్ నిర్మాతగా మారాడు. సచిన్ కుండల్కర్ రూపొందిన అయ్యా చిత్రంతో బాలీవుడ్లో సైతం అడుగుపెట్టాడు పృథ్వీరాజ్. ఈ సినిమా 2012 అక్టోబర్ 12న విడుదలైంది. సెల్యులాయిడ్ చిత్రంలో ఆయన పోషించిన జేసీ డేనియల్ పాత్రకు గాను కేరళ ప్రభుత్వం ఉత్తమ నటుడు పురస్కారంతో సత్కరించింది. ఇది ఉత్తమ నటుడిగా పృథ్వీరాజ్ అందుకున్న రెండవ పురస్కారం. జీతూ జోసెఫ్ దర్శకత్వంలో పృథ్వీరాజ్ నటించిన ఓజం చిత్రం కేవలం 25 రోజుల్లోనే 15 కోట్ల రూపాయలు వసూళ్లను రాబట్టి సంచలనం కలిగించింది కేరళలో. 2016లో పృథ్వీరాజ్ నటించిన పావడ సినిమా 16 కోట్ల గ్రాసు కలెక్షన్లు వసూలు చేయడమే గాక కేరళలోని థియేటర్స్లో 100 రోజులు ప్రదర్శింపబడి సంచలనాన్ని సృష్టించింది. పృథ్వీరాజ్ నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, నేపథ్య గాయకుడిగా, డిస్ట్రిబ్యూటర్గా తన విజయ పరంపరను కొనసాగించాడు. అన్నింట్లోనూ విజయాలు అందుకుంటూ ముందుకు సాగాడు. బహుముఖ ప్రజ్ఞాశాలిగా అందరి ప్రశంసలను అందుకోవడం పృథ్వీరాజ్ కెరీర్లో గొప్ప విషయంగా చెప్పాలి. అయితే అమ్మకిల్లిక్కుడు, చక్రం, కృత్యం, పాకల్ మొదలైన ఫ్లాపులను సైతం ఆయన చవిచూడాల్సి వచ్చింది. పృథ్వీరాజులోని దర్శక ప్రతిభ లూసిఫర్, బ్రోడాడీ చిత్రాలతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఇక బహుముఖ ప్రజ్ఞాశాలిగా తారస్థాయికి చేరుకోవడమే కాక మానవత్వంలోనూ తనకు తానే సాటి అని నిరూపించుకున్నాడు పృథ్వీరాజు. 2010లో Kerala emergency medical services project కింద 108 సర్వీసులకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేశాడు. ఏ భాషకు చెందిన సినీ రంగంలోనైనా ఏ ఆర్టిస్ట్కైనా ప్రతి చిత్రం ఓ అగ్ని పరీక్షే. ఎందుకంటే ఒక సినిమాలో ఆకట్టుకుంటే ఆకాశానికి ఎత్తేసే ప్రేక్షకులే ఒక ఫ్లాప్ పలకరిస్తే మర్చిపోతారు. ఏ ఆర్టిస్ట్ అయినా తన ప్రతి పాత్ర ఉన్నతంగా ఉండాలనే పరితపిస్తాడు. అప్పుడే వారి కెరీర్ సాఫీగా సాగుతుంది. అంతేకాక హీరోలకైతే బాధ్యత మరింత ఎక్కువగా ఉంటుంది. హీరోల కటౌట్ చూసే థియేటర్స్కి వస్తారు ప్రేక్షకులు. ఆ బాధ్యత ఉన్నందువల్ల తాము ఎన్నుకునే కథలు, పాత్రల పట్ల మరింత శ్రద్ధ వహించాలి హీరోలు. ఈ విషయంలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ అపజయాల్ని గుణపాఠాలుగా స్వీకరిస్తూ విజయాల్ని మరింత ముందుకు తీసుకెళ్లే సోపానాలుగా మలుచుకుంటూ ముందుకు సాగుతున్నాడు పృథ్వీరాజ్. ఇందుకు ఆయనను అభినందించి తీరాల్సిందే. వ్యక్తిగత విషయానికొస్తే BBC India reporter Supriya మీనన్ని 2011 April 25వ తేదీన పాలక్కాడ్లో వివాహం చేసుకున్నాడు పృథ్వీరాజ్ సుకుమారన్. ఈ దంపతులకు 2014లో ఒక కూతురు జన్మించింది. 2017లో ప్రారంభించిన పృథ్వీరాజ్ ప్రొడక్షన్స్ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ బాధ్యతల్ని భార్యాభర్తలిద్దరూ నిర్వహిస్తున్నారు. ఈ బ్యానర్పై ఇప్పటివరకు 10 సినిమాలే నిర్మించారు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితులైన పృథ్వీరాజ్ మరోసారి డైరెక్ట్ తెలుగు సినిమాలో నటించాలనే ఆసక్తితో ఉన్నాడు. అయితే ప్యాన్ ఇండియా మూవీగా రూపొంది ప్రస్తుతం కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న సలార్ సినిమాలో రెబల్ స్టార్ ప్రభాస్ ప్రాణ స్నేహితుడిగా నటించాడు పృథ్వీరాజ్. ఈ సినిమా ప్రభాస్కి ఎంతగా ప్లస్ అయిందో పృథ్వీరాజ్కు కూడా అంతే ప్లస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే తమిళ, మలయాళ, హిందీ భాషా చిత్రాల్ని చూసే ప్రేక్షకుల్లో పృథ్వీరాజ్కి అభిమానులు ఉన్నారు. అలాగే ఆయన నటుడిగా ఎప్పుడో ప్రూవ్ చేసుకున్న వ్యక్తే, పైగా విభిన్నమైన పాత్రలు పోషించాలనే తపన గల వ్యక్తే. అందుకే సలార్ సినిమాలో ఆయన పోషించిన పాత్ర అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. అందుకే సలార్ సినిమాతో ప్రేక్షకుల్ని అలరిస్తున్న పృథ్వీరాజ్ త్వరలోనే డైరెక్ట్ తెలుగు చిత్రంతో మన ముందుకు వస్తారని, మరిన్ని విజయవంతమైన సినిమాల్లో మరెన్నో చక్కని విభిన్నమైన పాత్రల్ని పోషిస్తూ కలకాలం ప్రేక్షకారాధన పొందాలని మనము మన కంట్రీ థాట్ ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.